శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం నుండి మనం ఈ కరుంగాలి మాల గురించి బాగా చెప్తున్నాం కాబట్టి కరుంగాలి మాల ఈ మధ్య చాలా ప్రాశస్యత పొందింది సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళు సెలబ్రిటీస్ మాత్రమే వేసుకుంటున్నారు కదా ఎలా రీచ్ అయిందంటే వాళ్ళు దానికోసం సర్చ్ చేస్తారు ఎలా మనం ముందుకు వెళ్తే అబెండెన్సీని ఎలా పొందవచ్చని పొందడంతో దానికి వెళ్తున్నారు ఎందుకు మనం కూడా దాన్ని రీచ్ అవ్వకూడదు అందుకనే మన యొక్క సద్గురు జ్యోతిషాల నుంచి అద్భుతమైనటువంటి కరుంగాలి మాలను తెప్పించి ఆ ల్యాబ్ టెస్ట్ చేసి ఒక నలభై ఎనిమిది రోజులు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయంలో పూజ చేశాం పూజ చేసి ప్రతి ఒక్కరికి అందిస్తున్నాం సరే ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఉంటుందంటే నెగిటివ్ వైబ్స్ పోతుంది ఆరోగ్యం బాగుంటుంది శరీరంలో ఉన్న చక్రాసని యాక్టివేట్ అవుతుంది ఏ విధమైనటువంటి శనిగ్రహ దోషం నవగ్రహ దోషం పోతుంది ఎప్పుడు శరీరం ఉష్ణంతో ఉంటుంది ఏదైనా సాధించాలని ఒక కోరికను తీసుకొచ్చి పెడుతుంది ఇలాంటి అనుభూతి ఉంటాయి మరి ఇది ధరించేటప్పుడు ఏమైనా విశేషాలు ఉంటాయా దీన్ని పాటించే పద్ధతి ఏమైనా ఉంటుందా అంటే పడుకునేటప్పుడు ఇప్పియాలి ఎందుకంటే ఇది ఉష్ణాన్ని నేపుతుంది తర్వాత మధుమాంసాలు స్వీకరిస్తున్నారంటే ఆ రోజు ధరించకండి స్త్రీలు ధరించవచ్చా అంటే ఖచ్చితంగా స్త్రీలు ధరించాలి ముఖ్యంగా మీకు ఆరోగ్యం కోసం మీరు పీరియడ్స్ టైంలో ఆ నాలుగు రోజులు ధరించకుండా ఉంటే చాలు మిగతా రోజులంతా ధరించండి విద్యార్థులైనా స్త్రీ పురుషులైనా ఎవరైనా ధరించండి పడుకునేటప్పుడు పోయండి అంత అద్భుతమైనటువంటిది ఉంటుంది మరి కరుంగాళిమాల ధరించడం వల్ల ఏడున్నర శని సాడేసాద్ అష్టమ శని అర్ధాష్టమ శని కంఠ శని వీళ్ళందరికీ కూడా ఈ శని దోష నివారణ జరిగే తీరుతుంది ఈ యొక్క దీనివల్ల ఏమంటే దా మార్కెట్లో చాలా తక్కువ రేటుకి ఏవేవో దొరుకుతున్నాయి కదా అని అంటే చాలా వరకు ఇందులో డూప్లికేట్స్ వస్తున్నాయి దీన్ని బాగా మీరు గుర్తించాలి ఏమండి ఒక తక్కువ రేట్లో ఎలా దొరికిపోతుంది ఆ జమ్మి చెట్టుని తీసుకొచ్చి ఆ కరంగాలను తీసుకొచ్చి పూసలు చేసి దానికి పూజ చేసి ల్యాప్టెస్ చేసి తక్కువ ఇవ్వడానికి చాలా వరకు తుమ్మ చెక్కకు పెయింట్ చేసి కూడా చాలా మంది ఇస్తున్నారు దొరికిపోతున్నాయి అలా చాలా మంది దొరుకుతున్నాయి కాబట్టి మంచి స్థలంలో ఎంచి తీసుకోండి మంచిది మీకు మీ పరిసర ప్రాంతంలో దొరికితే అక్కడ తీసుకోండి లేదా ప్రయత్నం చేయండి మా దగ్గర కూడా ప్రయత్నం చేయండి మా దగ్గర కూడా అందుబాటులో ఉంది ఈ కి మీరు వాట్సాప్ చేస్తారంటే కరంగాళి మళ్ళీ మీకు పంపిస్తాము ఈ కరంగాళి ధరించడం వల్ల ఆరోగ్యవంతంగా ఉంటాం ఐశ్వర్యంగా ఉంటాం విజయవస్తు